పాటేశ్వరమ్మ దేవస్థానంలో ఈరోజు అంటే నిన్న అర్ధరాత్రి దొంగలు రెండు హుండీలు ఉంటాయి మాకు. ఈ రెండు హుండీల్ని బ్రేక్ చేసి నగదుని దొంగిలించినట్టు తెలుస్తుంది. ఉదయం మా స్వీపరు తాళం తీసుకొని శానిటేషన్ వర్క్ చేసుకోవడానికి చూసినప్పుడు అటెండర్కి ఫోన్ చేయడం జరిగింది. తలుపులు తాళాలు తీసినట్టు మాకు సమాచారం అందించారు. ఈలోపు ఈ సమాచారం అందుకున్న వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ వారికి నేను ఓవరాల్గా సమాచారం అందించాను. వారు కూడా వచ్చి చూడటం జరిగింది. అయితే మాకు అన్ని సీసీ క్యామ్స్ ఉన్నాయి. చుట్టుపక్కల అంతా కూడా అన్ని షాపుల్లో కూడా సీసీ క్యామ్స్ ఉన్నాయి. కొద్దిగా వీళ్ళు హ్యాబిచువల్ అఫెండర్స్ లాగా కనపడుతుంది. వీటిలో మనకు సుమారుగా మేము 16వ నెల 12వ నెల 16వ తారీఖు మేము హుండీ ఓపెన్ చేయడం జరిగింది. దాదాపు ఒక 8 నెలల నుండి మేము హుండీ ఓపెన్ చేయలేదు. నగదైతే పోయినట్టు అనిపిస్తుంది. కేవలం కాయిన్స్ వరకే ఉన్నాయి ఈ రెండు హుండీలు కూడా. ఈ రెండు హుండీలు కూడా పూర్తిగా తాళాలు, అలాగే లోపల ఇన్సైడ్ తాళాలు కూడా బ్రేక్ చేయడం జరిగింది. సీసీ క్యామ్స్ కూడా మేము ఆల్రెడీ ఏర్పాటు చేస్తున్నాము. దాంట్లో క్యామ్స్ అయితే రికార్డింగ్ మోడ్లోనే ఉన్నాయి, కానీ పూర్తిగా లోపల డీవీఆర్లో ఏదో ఎర్రర్ ఉండటం వలన రికార్డ్ అయినట్టు కనపడలేదు. టెక్నీషియన్ని మళ్ళీ ఒకసారి పూర్తిగా పరిశీలించి దాన్ని బ్యాకప్ తీసుకొని పోలీసు వారికి అందజేస్తాం.